గౌహతిలో జరుగుతున్న రెండవ టెస్టు మ్యాచ్లో దక్షిణాఫ్రికా విజయం దిశగా ముందుకెళ్తుంది.
Taste Daily. Taste the Daily.
ఐదు వందల నలభై తొమ్మిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ నాలుగవ రోజు ఆట ముగిసే సమయానికి రెండో ఇన్నింగ్స్లో రెండు వికెట్లను కోల్పోయి ఇరవై ఏడు పరుగులు చేసింది. భారత బ్యాటర్లు ఇంకా తడబడుతూనే ఉన్నారు. ఐదు వందల నలభై తొమ్మిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ వెంటనే వికెట్లను కోల్పోయింది. ఒక సిక్స్, ఒక ఫోర్ కొట్టిన యశస్వి జైస్వాల్ Marco Jansen చేతిలో పదమూడు పరుగులకే అవుట్ అయ్యాడు. కొద్దిసేపటికే కేఎల్ రాహుల్ క్లీన్ బౌల్డ్ అయ్యాడు. దాంతో మొదట్లోనే వికెట్లు కోల్పోయి భారత్ ఇబ్బందుల్లో పడింది. పిచ్ స్పిన్కు సహకరిస్తుండడంతో బ్యాటర్లు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఎలాగైనా ఐదవ రోజు మొత్తం ఆడి మ్యాచ్ డ్రా చేసుకునే దిశలో ఉన్నారు భారత బ్యాటర్లు. అయితే నాలుగవ రోజు ఇరవై ఆరు ఓవర్ నైట్ స్కోరుతో రెండో ఇన్నింగ్స్ మొదలుపెట్టిన సఫారీలు ఐదు వికెట్ల నష్టానికి రెండు వందల అరవై పరుగులు చేసి ఇన్నింగ్స్ను డిక్లేర్ చేశారు. సఫారీ బ్యాటర్లలో ట్రిస్టన్ స్టబ్స్ సెంచరీ మిస్ చేసుకున్నాడు.
Taste Daily. Taste the Daily.